నమస్తే అండి, నేను rajak. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటి? గత నాలుగు రోజులుగా జరుగుతున్నటువంటి రచ్చకి ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టేది టీడీపీ పార్టీ అధినాయకత్వం స్పందించింది. ఈ రోజే స్పందించేది. క్యాడర్ మొత్తం ఆల్మోస్ట్ కొట్టుకున్నారు. సోషల్ మీడియాలో ఎవరి మీద ఎంత ఏహ్యభావం ఉంది, ఎవరి మీద ఎంత కుట్రలతో ఉన్నారు, పైకి ఎంత నటించారనేది స్పష్టంగా కనిపించిపోయింది. మనం కొట్టుకున్న తిట్టుకున్న ఐకమత్యంగా ఉంటే దాని పవర్ ఎలా ఉంటుందో, కొట్టుకున్న తిట్టుకున్న తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఈ రోజున అందరికీ కనిపించింది. ఇప్పుడు నేను ఇదంతా చెప్పడానికి కారణం ఏంటంటే, టీడీపీ అధిష్టానం స్పందించింది. అసలు మిమ్మల్ని ఎవడు రియాక్ట్ అవ్వమన్నాడు, ఎవడు క్వశ్చన్ చేయమన్నాడు, ఎవడు ప్రశ్నించమన్నాడు, ఎవడు అడగమన్నాడు, దేనికోసం అడుగుతున్నారు, ఎందుకు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఎందుకు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు, ఎందుకు అడ్డగోలుగా వ్యాఖ్యానాలు చేస్తున్నారు అని చెప్పేసి టీడీపీ అధిష్టానం అడిగింది. టీడీపీ అధిష్టానం అడిగింది. వాళ్ళ సంబంధించినటువంటి అనుబంధ మీడియా సంస్థలు వాళ్ళే వార్తలు రాసినారు. ఇప్పుడు మరి దీన్ని చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అనరా? ఏమంటారు మరి దీన్ని? ఎంత డ్యామేజ్ జరిగింది? నాకు తెలిసి డిప్యూటీ సీఎంగా nara lokesh గారిని చేయడం వల్ల ఉపయోగం ఏమీ లేదు, ఏం లేదు. ప్రభుత్వ బిల్డింగుల్లో pawan kalyan గారి ఫోటో, చంద్రబాబు నాయుడు గారి ఫోటో పక్కన nara lokesh గారి ఫోటో పెట్టడానికి తప్ప దేనికి ఉపయోగపడదు. ఇప్పుడు చంద్రబాబు గారి కింద ఉన్నటువంటి మినిస్టర్స్ అన్నీ కూడా జనసేన పార్టీ కింద ఎన్ని ఉన్నాయి? మొత్తం మూడు ఉన్నాయి. ఒకటి నాదెండ్ల మనోహర్ గారు, రెండు pawan kalyan గారు, మూడో వచ్చేసి కందుల దుర్గేష్ గారు టూరిజం. సో ముగ్గురే, మిగిలిన అన్నీ కూడా టీడీపీ కిందే, చంద్రబాబు నాయుడు గారి కిందే ఉన్నాయి. సో ఆయన్ని కాదని, nara lokesh గారిని కాదని ఆ మినిస్టర్ ఏమైనా చేయగలుగుతారా? చేయరు కదా. అది కూడా గమనించకుండా ఒక్కడి మీద ఒక్కడు, ఒక్కడి మీద ఒక్కడు. అతను ఎవడో శివ టీడీపీ శివుడు అని చెప్పేసి ఒక ప్రొఫైల్ అయితే ఉంటుంది అనమాట ట్విట్టర్లో. నేను రెగ్యులర్గా కనిపించేటువంటి ప్రొఫైల్ అది ఒకటి. ఒకప్పుడు pawan kalyan గారి ఫోటోని సైతం కూడా హార్డ్ కోర్ టీడీపీ అభిమాని అయినప్పటికీ కూడా pawan kalyan గారి ఫోటో డీపీగా పెట్టుకొని గౌరవాన్ని చూపించినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఆ స్థాయికి దిగి మాట్లాడతాడైతే నేను అనుకోలేదు. pawan kalyan జనసేన పార్టీ కార్యకర్తల గురించి నరేంద్ర మోడీ ఏకవచనంతో డూ దాకిలిపోయింది, గా పక్కన డూ దాకిలిపోయింది. తర్వాత ఉపయోగించినటువంటి భాష శివుడు నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఇదే. ఒక టీడీపీ పార్టీ హార్డ్ కోర్ అభిమాని, pawan kalyan గారు అంటే గౌరవం, అలాంటి వ్యక్తి ఈ రోజున తన అకౌంట్ని సైతం బ్లాక్ కంప్లీట్గా డిజేబుల్ చేసుకున్నాడు. ఎందుకు చేసుకోవాలి? ఆ స్పేస్లో ఆ రేంజ్లో మాట్లాడడం ఎందుకు? ఎందుకు ఒకరినొకరు తిట్టుకోవడం ఎందుకు? దేనికోసం? నాలుగు రోజులైతే అరే క్లియర్గా సార్ట్అవుట్ చేసుకోవాల్సింది. ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan గారికి మధ్య గొడవ ఉందా? లేదు. pawan kalyan గారికి nara lokesh గారికి మధ్య ఏమైనా గొడవలు ఉన్నాయా? లేవు కదా. వాళ్ళు కూర్చొని సాల్వ్ చేసుకుంటారు కదా ఏదైనా ఇష్యూ వస్తే. ఆ మహాసేన రాజేష్ మొదలెట్టాడు, ఏబిఎన్ ఆర్కే గారు మొదలెట్టారు, ట్రిపుల్ ఆర్ గారు మొదలెట్టారు, మన పిఠాపురంకి సంబంధించిన వర్మ గారు మొదలెట్టారు.
ఇక అదేవిధంగా నిన్న ఎవరు మళ్ళీ కొంతమంది ఎమ్మెల్యేలు, సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి గారు, ఆ తర్వాత ఇంకొక ఎమ్మెల్యే ఈ రోజున. ఏమిది, ఎవరినెవరు తక్కువ చేసుకుంటున్నారు? ఐక్యమత్యమే మహాబలం అని చెప్పేసి మనం చిన్నప్పటి నుంచి వింటాం కదా. గత ఐదు సంవత్సరాల పాటు అమె ఎవరైతే ఐకమత్యంగా లేకపోవడం వల్ల ఎంత నష్టం జరిగిందో అంత మర్చిపోయినారా? గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి విధ్వంసం మర్చిపోయినారా? అరే ఏం తిట్టుకున్నారు, ఏం తిట్టుకున్నారు. శివుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే, సరే ఉండవల్లి అనూష గారు, నేను టీడీపీలో నాకు కొంతమంది ఇష్టమైనటువంటి వ్యక్తులు ఉంటారు, వాళ్ళలో వీళ్ళు కూడా ఒకళ్ళు, అనూష గారు కావచ్చు, తర్వాత మన శివుడు కావచ్చు, కొంతమంది ప్రొఫైల్స్ అయితే ఉంటాయి అనమాట. వాళ్ళు చూసారు కొంచెం డీసెన్సీతో ఉంటారు. అలాంటిది ఎవడో ట్రిగ్గర్ చేయగానే వెంటనే వెళ్ళిపోయి ఏకంగా కాపు అంట, అదంట, ఇదంట, పోస్టులు ఏంటో, ఆ లోకం ఏంటో నాకైతే అర్థం కాల. శివుడు ఇంత ఇంతకుముందు ఎప్పుడు కూడా ఆ రేంజ్లో నేను ఎక్కడ కూడా డిగ్రేడ్ చేసే విధంగా మాట్లాడాలి. ఏకంగా ఒక రా ఒక దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారి గురించా భిక్ష పెట్టింది ఎలా అంటారు బ్రో? మీరు అంత మెచ్యూరిటీ ఉండి కూడా అలా ఎలా మాట్లాడుతున్నారు? దానివల్ల నష్టం కదా మీకు. అవునన్నా కాదన్నా జనసేన పార్టీ క్యాడర్లో మీపై ఒక ఒపీనియన్ ఉంది, పాజిటివ్ ఒపీనియన్ చాలా ఉంది. అలాంటిది నిన్న మాట్లాడిన మీరు బయటకు వచ్చినటువంటి ఆ స్పేస్ ఆడియోలో అవన్నీ చూసిన తర్వాత అరే రే రే ఏమైపోతుంది, రెండు రోజుల్లోనే ఇంత విద్వేషాలు ఎలా ఎలా దాపెట్టుకున్నారనే ఒక భావన వస్తుంది. ఇప్పుడేమ ఇప్పుడేమంటారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు కదా, nara lokesh గారు బయటకు వదిలారు కదా, ఏబిఎన్ ఆంధ్రజ్యోతినే దీన్ని ప్రకటించింది కదా. చూడండి, nara lokesh లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ప్రతిపాదనలో హైకమాండ్ సీరియస్. లోకేష్కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని టీడీపీ నేతలు చేస్తున్నటువంటి డిమాండ్లపై అధిష్టానం సీరియస్ అయ్యింది. ఈ అంశంపై పార్టీ నేతలు ఎవరూ మాట్లాడొద్దని ఆదేశించింది. ఎవరు కూడా మీడియా ముందు బహిరంగ ప్రకటనలు చేయొద్దని చెప్పేసి హెచ్చరించింది. కూటమి నేతలు చర్చించుకున్నాకే నిర్ణయాలు ఉంటాయని స్పష్టం చేసింది. వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీపై రుద్దవద్దని చెప్పేసి తేల్చి చెప్పింది. అసలు దీన్ని రుద్దింది ఎవరు? వ్యక్తిగత అభిప్రాయాలను రుద్దవద్దని చెప్పేసి పార్టీ తేల్చి చెప్పింది కదా. ఇప్పుడు వీళ్ళంతా కూడా పార్టీలో ఉన్నవాళ్లే కదా. దీన్ని స్టార్ట్ చేసిందే మహాసేన రాజేష్ గారు కదా. సో ఈ మహాసేన రాజేష్ వచ్చేసి జనసేన సారీ టీడీపీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి కదా. ఇక ఆ తరువాత మన ట్రిపుల్ ఆర్ గారు డిబేట్లో ఏకంగా ఆయన స్పష్టం చేశారు కదా. వర్మ గారు నిన్న డిబేట్లో టీవీ ఫైవ్ డిబేట్లో మాట్లాడారు కదా. సోమిరెడ్డి చంద్ర మోహన్ రెడ్డి గారు ట్విట్టర్ వేదికగా రెస్పాండ్ అయినారు కదా. పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు శ్రీనివాసుల రెడ్డి గారు ఏకంగా చంద్రబాబు నాయుడు గారి ముందే మాట్లాడినారు కదా. సో వ్యక్తిగత అభిప్రాయాన్ని పార్టీపై రుద్దొద్దని చెప్పడం అంటే ఒక పర్సన్ మాట్లాడాడంటే ఒక వ్యక్తి మాట్లాడాడు, కానీ ఇంతమంది మాట్లాడడంతో ఇక్కడ నష్టం వస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా రెండు పార్టీల మధ్య కలహాలు స్టార్ట్ అయినాయి.
అనవసరంగా స్టార్ట్ చేశారు ఈ కలహాల్ని. కూటమి పదేళ్ల పాటు ఉంటుంది, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి వెళ్తుంది. అసలు రెండు పార్టీ ఇద్దరు రెండు పార్టీల కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారు దావోస్కి వెళ్ళి రాష్ట్రానికి వందల కోట్లు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావడం తీసుకురావడానికి వెళ్తే మనం అందరం దాన్ని ప్రమోట్ చేయాల్సింది పోయి ఒక పార్టీ నేతలు ఇంకో పార్టీ నేతలు, ఒక పార్టీ కార్యకర్తలు ఇంకో పార్టీ కార్యకర్తలు దిగజారుడు వ్యాఖ్యానాలు చేసుకొని ఎంత డిస్టర్బెన్స్ చేసేసినారు. వైసీపీ పార్టీ ఎప్పుడు కాచుకుని కూర్చుంటుంది, దాన్ని కూడా ఆ కాచుకుని కూర్చో కూర్చున్న దానికి కావాల్సినటువంటి ఈరోజు చూడండి pawan kalyan గారికి సింపతి పోస్టులు పడుతున్నాయి వాళ్ళ దగ్గర నుంచి. నాకు అది పోయింది. ఆడ సాక్షి ఛానల్ ఓపెన్ చేసుకుని చూడండి, pawan kalyan గారి గురించి ఏ వెన్నుపోట్లు ఆ పోట్లు ఈ పోట్లు పొడిచేటారు ఏ స్థాయిలో మాట్లాడతారు. ఒకసారి మీరు సాక్షి ఛానల్ ఓపెన్ చేసి చూస్తే కనుక మీకు మైండ్ పోయే విషయాలు బయటకు వస్తాయి అనమాట అక్కడ. ఎందుకంటే pawan kalyan గారికి వాళ్ళు ఎలివేషన్స్ ఇస్తున్నారు, వాళ్ళకి కావాల్సింది కూడా అదే. pawan kalyan గారికి ఇదిగో లోకేష్ డిప్యూటీ సీఎం ఇస్తే pawan kalyan గారి సంగతి ఏంటి మరి? ఒక్కటి కాదు, పీకేను పీకేశారా, పవన్ను పవర్ కట్ చేస్తున్నారు, ఇలా ఒకటి కాదు రెండు కాదు. లోకేష్ను డిప్యూటీ సీఎం పిఠాపురంలో పవన్ పని అయిపోయే, పోయాం మోసపోయాం, లోకేష్కి డిప్యూటీ సీఎం అంబటి రియాక్షన్, అబ్బాయి సైజు తగ్గించాడు ఇక భజన ఆపడు, లోకేష్పై పవన్పై అంబటి సెటైర్లు. ఇలా ఒకటి కాదు రెండు కాదు వరస పెట్టి pawan kalyan గారు సింపతి పోస్టులు ఆ పోస్టులు ఈ పోస్టులు ఏంది, దత్తపుత్రుడికి వెన్నుపోటు, సొంత పుత్రుడికి ప్రమోషన్. అలా కాదండి అసలు ఇదంతా జరగడానికి ఆద్యం పోసింది ఎవరు? ఆద్య ఆద్యులు ఎవరు? మహాసేన రాజేష్ గారే కదా, మహాసేన రాజేష్ గారే కదా. నేనైతే అతను ఇండివిజువల్గా ఏదో మాట్లాడేసాడైతే నేనైతే అనుకోవట్లేదు. పార్టీ మాట్లాడమని ఉంటుంది, మాట్లాడి ఉంటాడు. బట్ ఇది పవన్ కళ్యాణ్కి సీఎం పదవి, తర్వాత లోకేష్కి లోకేష్కి రాసి పెట్టి ఉందో లేదో అదేంటి అంత అలా అనేసో బా. అసలు pawan kalyan గారిని పెట్టి nara lokesh ని డిప్యూటీ సీఎం చేయాల్సిందే, అసలు మామూలుగా కాదండి. అసలు పవన్ పవన్ సాక్షి ఛానల్లో పడినటువంటి ఒక పోస్ట్ ఏంటంటే, ఇప్పుడు ఒక వీడియో ఏంటంటే, పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రిని చేసి లోకేష్ను డిప్యూటీ సీఎం చేసుకోండి, అలా ఉంది పరిస్థితి. ఇదంతా ఇచ్చింది ఎవరు? మనమే కదా, మన వల్లే కదా. నాలుగు రోజుల నుంచి కొట్టుకుంటుంటే ఈ రోజు ఫుల్ స్టాప్ పెట్టినారు కొన్ని మీడియా సంస్థలు. అసలు దీన్ని అగ్గి రాజేసిందే కొన్ని మీడియా సంస్థలు. దాన్ని ఇంకా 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 చేసిన వాళ్ళు ఆ పీ ఆ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధులు. చెప్తున్నా, దీంట్లో జనసేన పార్టీ వాళ్ళు తప్పు ఉందంటే బూతులు మాట్లాడడం తప్పు తప్ప, ఆ ట్రిగ్గర్ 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 ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు ట్రిగ్గర్ చేసుకుని చెప్తున్నా కదా, శివుడు, అనుష ఉండవల్లి, కొంతమంది అసలు ఆ స్పేస్లో వాళ్ళు మాట్లాడుతున్న భాష, నరేంద్ర మోడీ గారిని తిడుతున్నటువంటి బూతులు, జనసేన పార్టీ కార్యకర్తల్ని పిల్ల సైనికులు, జెండా కూలీలు, బాబా బాబా బా ఏం భాష వాడారండి. ఒక్కొక్కళ్ళు ఉన్నటువంటి ఉన్నటువంటి లోన ఉన్నటువంటి ఊక్రోశం మొత్తం బయట పెట్టుకున్నారు రెండు రోజుల్లో.
సో ఏం లేదు, నెక్స్ట్ ఎలక్షన్స్కి కూటమి కలిసి ఉండడం చాలా కష్టం. ఇలాంటి మైండ్ సెట్ ఉంటే కనుక పైకి నటిస్తా బతుకుతున్నారు, లోపల మాత్రం గోతులు తవ్వుకున్నటువంటి పరిస్థితి.